మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. బైబిల్ క్విజ్ కోసం ప్రార్థన చేయండి, మా కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనంలో ఇలా రాయబడి ఉన్నది, చూద్దాం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. ఈరోజు మనకి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం అండి. అయ్యో నాకేమి లేదండి, నాకు నా చేత భయంకరమైన వెట్టి చాకరీ చేయించుకున్నారండి, నాకు ఇచ్చే విషయంలో చాలా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి. ఆనాడు ఐగుప్తుల చేత కూడా ఫరో భయంకరమైన వెట్టి చాకరీ చేయించాడండి. చేయించిన తరువాత దేవుడు చర్య తీసుకుంటే ఎలా ఉందండి? వారి దగ్గర ఉన్నటువంటి ఆ ఇరుగు పొరుగు వారి దగ్గర ఉన్న సమస్తాన్ని మీరు తీసుకొని అరువు తీసుకొని బయలుదేరండి అని చెప్పాడండి. అంటే మన దేవుడు జోక్యం చేసుకుంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయంలో కూడా అన్యాయం జరగదు. నీ వివాహ విషయంలో అన్యాయం జరిగిందా? నీ వ్యాపార విషయంలో అన్యాయం జరిగిందా? నీ ఉద్యోగ విషయంలో అన్యాయం జరిగిందా? నీకు ఎక్కడ అన్యాయం జరిగింది? కానీ దేవుడు అన్యాయం చేయడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, హయా ఈ ఈ లోకంలో మనుషులు మమ్మల్ని మోసం చేయొచ్చు, అన్యాయం చేయవచ్చు, రకరకాలుగా వేధించవచ్చు. కానీ తండ్రి నీవు అన్యాయం చేయుట అసంభవం అని నీవు చెప్పిన మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయా ఎంతో మంది వ్యాపారాల్లో నష్టం తండ్రి, ఆయా రకాలైనటువంటి మోసాలు, అయా రకరకాలైనటువంటి నాయన అయా కుయుక్తితో కూడినటువంటి మానవ జీవితాన్ని నాయన అయా నీవు మాత్రమే హృదయాలను మార్చగలిగిన దేవుడు తండ్రి, అన్యాయము చేయని దేవుడు అని నేను వాగ్దానం చేసినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా మా చుట్టూ నీ కంచాన్ని కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. భయంకరమైన వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. వరదల్లో ఉన్న బిడ్డలకు నువ్వు న్యాయం చేయి ప్రభా. వారు ఎంతైతే నష్టపోయారో అంత వారికి తిరిగి దయచేయమని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి అయా. అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి. వడ్డీ వ్యాపారస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను అయ్యా మీరు తిరిగి కట్టండి. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ తండ్రి. భారతదేశంలో ఆయా అధికారులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.